తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
అభివృద్ధి చేయలేక, ఆశలు పెట్టుకున్న ప్రజల్ని మోసం చేయలేక ఈరోజు ఆ ప్రజల కోసమే వాళ్ళు ఇచ్చిన పదవిని త్యాగం చేస్తుంటే దుర్మార్గులు కొందరు దుర్భాషలాడుతూ నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ అప్రతిష్ట పాలు చేసే విధంగా మా నియోజక ప్రజల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నాం. రాజకీయంగా ఎదుర్కోలేక. నిజంగా నాకు స్వార్థం ఉంటే పదవికి రాజీనామా చేయరు. డబ్బు కోసం, పదవి కోసం పార్టీలు మారుతారు, పదవులు తెచ్చుకుంటారు. నేను ఉప ఎన్నిక పోతున్నంటే స్వార్థం ఉన్న వ్యక్తి పిరికి బంద ఎవరు కూడా ఉప ఎన్నిక పోరు, త్యాగం చెయ్యరు. నేను ఈరోజు త్యాగం చేస్తున్నంటే స్వార్థం లేదు. నన్ను నమ్ముకున్న ప్రజలకు న్యాయం చేయలేక ప్రభుత్వం దిగి వచ్చి మునుగోడులో అభివృద్ధి చేస్తుంది. తెలంగాణ సమాజం మొత్తం ఆలోచిస్తుంది. ఈ ప్రతిపక్ష పార్టీ ప్రజాప్రతినిధులు ఉన్న దగ్గర ప్రభుత్వం ఏ విధంగా వివక్ష చూపుతూ రాజ్యాంగం ద్వారా వచ్చిన హక్కులను కూడా ప్రోటోకాల్ లేకుండా కాలరాస్తూ అడుగడుగునా అవమానిస్తుంటే తెలంగాణ ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంది. ఈ తెలంగాణ రాష్ట్రం వచ్చింది పద్నాలుగు వందల మంది ఆత్మ బలిదానం చేసుకొని అరవై ఏళ్ళ పోరాటం ఒక కుటుంబం కోసం కాదు, ఇది తెలంగాణ ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, పేదల కోసం, నిరుద్యోగుల కోసం. ఎంతో మంది ఆశలు పెట్టుకున్న తెలంగాణ రాష్ట్రంలో అనవసరంగా అప్పులు చేసి అప్పుల తెలంగాణ చేసి జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చిందంటే ఎన్ని తప్పు నిర్ణయాలు తీసుకొని ప్రాజెక్టుల పేరు మీద అవినీతి చేసి లక్షల కోట్లు దోసుకొని మిగులు బడ్జెట్తో ఉన్న రాష్ట్రాన్ని ఈరోజు అప్పుల తెలంగాణగా మార్చిన వాడు వాస్తవం కదా. ఇవంతా తెలంగాణ సమాజం ఆలోచించండి. నాకు పదవి లేకపోయినా పర్వాలేదు, నా ఉప ఎన్నిక ద్వారా కనీసం మునుగోడు ప్రజలతో పాటు తెలంగాణ సమాజం ఎందుకు రాజీనామా చేస్తుంది? ప్రభుత్వం దిగి వస్తుందా లేదా? అధికార యంత్రాంగాన్ని గుప్పిట్లో పెట్టుకొని ఒక టీఆర్ఎస్ పార్టీ అంటేనే ఈ తెలంగాణలో ఉన్నట్టు, వేరే ప్రతిపక్ష పార్టీలు ఉండొద్దు. ఈ ప్రజాస్వామ్యమా? ప్రతిపక్షాలు ఉండకూడదా? ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేల గౌరవం లేదా? ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలు అభివృద్ధి జరగకూడదా? వాళ్ళు ఈ తెలంగాణ రాష్ట్రంలో లేరా? మునుగోడు ప్రజల్ని, ఎన్నుకున్న ప్రజల్ని అవమానించినట్టు కాదా? ఒకసారి తెలంగాణ సమాజం అంతా ఆలోచించండి. రాబోయే రోజుల్లో ఒక కుటుంబంలో చేతిలో చిక్కిన ఈ తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడుకో కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి తెలంగాణ పౌరుడి మీద ఉన్నది, తెలంగాణ ప్రజల మీద ఉన్నది, తెలంగాణ నిరుద్యోగుల మీద ఉంది, తెలంగాణ యువకుల మీద ఉంది. పార్టీ కాదు, పదవి కాదు, మునుగోడు ఎన్నిక ఒక ఒక వ్యక్తి కోసం వచ్చేది కాదు, ఒక పార్టీ కోసం కాదు, ఒక ఎమ్మెల్యే పదవి కోసం కాదు. ఇది తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తు కోసం, తెలంగాణ ప్రజల కోసం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఒకసారి మీరు కూడా ఆలోచన చేయండి, గుండె మీద చేసుకుని. ఈ అవినీతి పాలన పోవాలంటే, రాచరిక పోవాలి రాచరిక పాలన పోవాలంటే, ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటే మనం అందరం నడుం కట్టాలి, నడుం బిగించి ముందుకు సాగాలని చెప్పి మీ అందరు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.